Hi, hello, welcome back to Adhvi mom pregnancy caring. So మీరు గర్భవతిగా 9 నెలల్లో అడుగుపెట్టినప్పుడు మీలో ఎలాంటి లక్షణాలు కనబడితే మీకు నార్మల్ డెలివరీ అవుతుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో ఈ లక్షణాలను బట్టి మీకు నార్మల్ డెలివరీ అవుతుందా లేకపోతే సిజేరియన్ డెలివరీ అవుతుందా అనేది ఈ 9 నెలలు పడినాక మనకు కనిపించే ఈ సిమ్టమ్స్ ద్వారానే తెలుసుకోవచ్చు. అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే కనుక నేను ఎప్పుడు ఎలాంటి వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. సో 9 months పడినాక సో మీకు ఎలాంటి సిమ్టమ్స్ కనబడితే మీకు నార్మల్ డెలివరీ అవకాశం అనేది ఉంది అని మీకు ఎలా తెలుస్తుంది, అలాగే సిజేరియన్ డెలివరీ అవుతుందా నార్మల్ డెలివరీ అవుతుందా అనేది నేను ఈ చెప్పే ఈ లక్షణాల ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అవి ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ మెయిన్గా ఏంటంటే మనకి బేబీ యొక్క తల కిందికి డ్రాప్ అవడం అన్నమాట. సో ఇది ఎప్పుడు డ్రాప్ అవుతుంది అంటే 36 వారాలు 37 వారాలలో మనకి బేబీ తల అనేది సెఫాలిక్ పొజిషన్కి వచ్చేస్తుంది. అంటే బ్రీచ్ పొజిషన్లో ఉన్న బేబీ యొక్క తల సో బేబీ కిందికి జారుతుంది, పెల్విక్ బోన్స్లో తల అనేది వచ్చి ఫిక్స్ అవుతుంది. సో ఇది ఏంటి అంటే ఇలా ఫిక్స్ అవ్వడం వల్ల ఏంటంటే సో మనకి నార్మల్ డెలివరీ అవకాశం అనేది 70% ఉన్నట్టే అన్నమాట. సో ఇలా కిందికి జారడం వల్ల. సో కొంతమంది అడుగుతున్నారు, అక్క మరి సెఫాలిక్ పొజిషన్స్ వచ్చిన బేబీ మళ్ళీ పైకి వెళ్ళిపోతుందా అంటున్నారు. సో 37 వీక్స్ అప్పుడు బేబీ తల పెల్విక్లో ఫిక్స్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ పైకి వెళ్ళడానికి అయితే ఉండదు. అయితే ఏమైనా ప్రాబ్లం ఉంటే మీకు సిజేరియన్ డెలివరీ అవుతుంది. అంటే డెలివరీ టైంలో ఇంకేమైనా బీపీ ప్రాబ్లం కానీ, బేబీ హెడ్ అనేది పెద్దగా ఉండడం కానీ, ఇంకేమైనా ప్రాబ్లం అయ్యి బేబీ యొక్క హార్ట్ అనేది ఎక్కువగా రేజ్ అవ్వడం ఇలాంటివి ఉంటే మీకు సిజేరియన్ కావచ్చు. కానీ ఒకవేళ ఇలాంటి ఏం లేదు అనుకుంటే డెఫినెట్లీ మీకు నార్మల్ డెలివరీ అనేది ఈజీగా అయిపోతుంది అన్నమాట. సో ఫస్ట్ సిమ్టమ్ తెలుసుకున్నారు కదా, బేబీ తల అనేది కిందికి వచ్చితే పెల్విక్ బోన్లో ఫిక్స్ అయితే మీకు సో ఈ యొక్క నార్మల్ డెలివరీ అవకాశం ఉంటుంది. సో మరి ఎలా తెలుస్తుంది అక్క అంటే సో మీకు ఏంటంటే నడకలో ఒక ఇబ్బంది అయితే ఉంటుంది. సో మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది, పొట్ట అనేది కొంత కిందికి జారినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో మీకు ఇంతకుముందు చాలా పెద్దగా కనబడిన పొట్ట, సో బేబీ తల కిందికి జారితే ఏంటి ఇక్కడ పైన కాళ్ళు ఉంటాయి కాబట్టి కొంచెం పొట్టబుల్గా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఏంటంటే మీకు అంతకుముందు కొన్ని ఇబ్బందులు అంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ తగ్గిపోతూ ఉంటాయి. సో మీకు బేబీ తన్నినప్పుడు ఇక్కడ తెలుస్తుంది అనమాట, పొట్ట పైన తెలుస్తుంది. సో మీకు అలాగే నడకలో ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది, కొంచెం యూరిన్ అనేది ఎక్కువగా వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది, మోషన్స్ పదే పదే వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. సో ఈ సిమ్టమ్స్ ఉంటే ఏంటంటే మీకు బేబీ యొక్క తల కిందికి డ్రాప్ అయినట్టు అన్నమాట. సో అలాగే సిమ్టమ్ ఏంటాక దీంతో పాటు అంటే సో పెల్విక్ పెయిన్ అన్నమాట. సో మనకి కటి వలయంలో బేబీ యొక్క తల ఫిక్స్ అయిపోయింది అంటే కిందికి జారింది. సో అప్పుడు ఏంటంటే మనకి ఆ పెల్విక్స్ పైన బేబీ బాగా ఒత్తిడి తీసుకొస్తుంది అనమాట. ఆ ఒత్తిడి వల్ల ఏంటంటే మనకి పెల్విక్ పెయిన్ అయితే వస్తూ ఉంటుంది అన్నమాట.
అంటే మనకు పొత్తి కడుపు, కొంచెం పొత్తి కడుపులో అప్పుడప్పుడు కొంచెం గుంజినట్టుగా నొప్పిగా ఇట్లా చులుకు చులుకు పొడిచినట్టుగా ఇట్లా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. సో ఈ సిమ్టమ్ ఉంటే సో మీకు బేబీ డ్రాప్ కిందకి అయినట్టు మీకు నార్మల్ డెలివరీ అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బ్యాక్ పెయిన్ అనమాట. సో బ్యాక్ పెయిన్ కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది కొంతమందికి, విపరీతంగా బ్యాక్ పెయిన్. అంటే నార్మల్గా కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది. ఏంటంటే మనకి బేబీ వెయిట్ పెరుగుతూ ఉంటే బ్యాక్ పెయిన్ వస్తుంది. బట్ 9 నెలల తర్వాత వచ్చే బ్యాక్ పెయిన్ వేరుగా ఉంటుందన్నమాట. సో కొంచెం విపరీతంగా రావడం, పొత్తి కడుపులో నొప్పి రావడం ఇట్లా ఉంటే మీకు నార్మల్ డెలివరీ అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే మీకు సర్విక్స్ లెంత్ అనేది తక్కువగా అవ్వడం అనమాట. సో మనకి అప్పటి వరకు నార్మల్గా ఉన్న సర్విక్స్ లెంత్ అనేది సో డెలివరీ టైం దగ్గర పడుతూ ఉంటే ఇది కొంచెం తగ్గుతూ ఆ యొక్క లెంతింగ్ అనేది తగ్గుతూ వస్తుంది. సో తగ్గుతూ రావడం వల్ల ఏంటంటే మీకు నార్మల్ డెలివరీ అవకాశం అనేది పెరుగుతుంది. సో ఇది ఎలా తెలుస్తుందంటే మీరు నార్మల్గా చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ ఏంటంటే వెజినల్ చెకప్ చేస్తారు. అంటే వెజినల్లో సో మనకి వెజినా ద్వారా హ్యాండ్ పెట్టి చూస్తారు సర్విక్స్ లెంత్ అనేది ఎంత ఉంది అనేది చూసేసి సో మీకు నార్మల్ డెలివరీ అనేది అవకాశం అనేది ఉంది, సో మీరు కొన్ని వాటికి తగ్గట్టు కొన్ని ఎక్సర్సైజ్ చేయండి అని చెప్తూ ఉంటారు. సో ఇది ఒకటి అన్నమాట. ఉమ్మనీరు కూడా లీకేజ్ అవుతూ ఉంటుంది. ఇక ఉమ్మనీరు లీకేజ్ అనేది ఏంటంటే మనకి ఒక్కసారి లీకేజ్ అయింది అంటే ఇంకా అది ఆగదు, కొంచెం కొంచెంగా లీకేజ్ అయ్యి అది ఎక్కువగా అవుతుంటుంది. సో ఇలా అయితే మాత్రం మీరు వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళాలన్నమాట. సో అలాగే ఏంటంటే మనకి ఇక త్వరలో డెలివరీ అవుతుంది అనుకున్నప్పుడు 9 నెలలు పడినాక సో ఏంటంటే మనకి బేబీ కదలికలు అనేవి తగ్గుతూ ఉంటాయి. సో కొంతమంది కంగారు పడిపోతూ ఉంటారు, అడుగుతూ ఉంటారు కూడా, అక్క సో అక్క ఏంటి మాకు 9 months పడినాయి, 8 months పడినాయి, సో బేబీ కదలికలు అనేవి సరిగ్గా తెలియట్లేదు అక్క అని చెప్తూ ఉంటారన్నమాట. సో బేబీ కదలికలు ఏంటంటే మనకి బేబీ వెయిట్ అనేది గెయిన్ అయి ఉంటుంది, అలాగే బేబీ తల కిందికి డ్రాప్ అయి ఉండడం వల్ల సో మనకి బేబీ కదలికలు అనేవి సరిగ్గా తెలియవు అన్నమాట. అలాగే కొంచెం అప్పుడప్పుడు పొట్ట టైట్ అవ్వడం, మళ్ళీ లూజ్ అవ్వడం, పొట్ట టైట్ లూజ్ ఇట్లా కూడా అవుతూ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి నార్మల్ డెలివరీని అవకాశాన్ని పెంచే సిమ్టమ్స్ అన్నమాట. సో ఇవన్నీ మీకు ఈ సిమ్టమ్స్ కనబడుతున్నాయి 9 months పడినాక అని మీకు అనిపిస్తే మీరు ఏం చేయాలి అంటే వీటికి తగ్గట్టు వాకింగ్ చేయడం. సో అంటే 9 months పడినాక కొంచెం నీరసం అనేది ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే రెస్ట్ తీసుకుంటారు. సో రెస్ట్ తీసుకోవద్దు, వాకింగ్ అనేది ఎక్కువగా చేస్తూ ఉండాలి, కొన్ని కొన్ని ఇంట్లో పనులు కూడా చేస్తూ ఉండాలి, కొన్ని ఎక్సర్సైజులు చేస్తూ ఉండాలి. సో దీనివల్ల ఏంటంటే మనకి ఆ సర్విక్స్ ఓపెన్ అవుతుంది, సో పెల్విక్ మజిల్స్ అనేవి స్ట్రాంగ్ అయ్యి మనకి నార్మల్ డెలివరీ అవకాశాన్ని పెంచుతాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి 9 నెలలు పడినాక ఈ సిమ్టమ్స్ ఇవన్నీ మీలో కనపడితే మీకు నార్మల్ డెలివరీ అవకాశం అనేది 99% అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్ తెలుసుకున్నారు కదా, 9 నెలలు పడినాక మనకి ఎలాంటి లక్షణాలు కనబడితే నార్మల్ డెలివరీ అవకాశం అనేది పెరుగుతుంది అనేది. సో మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.